Audio Jungle.
Media సమావేశం ద్వారా నేను కోరుతున్నది ఎనిమిది పాయింట్లు స్పష్టంగా అడిగా. గ్రావెల్ అవినీతి గురించి అడుగుతున్నా, రూరల్ మండలం నుంచి తోలిన ఇసుక స్కామ్ గురించి అడుగుతున్నా, అలాగే మున్సిపాలిటీ నుంచి లంచాలు తీసుకున్న విషయం మీద ప్రశ్నిస్తున్నా, అలాగే రిజిస్ట్రార్ ఆఫీస్ నుంచి దండుకున్న మామూలు గురించి మాట్లాడుతున్నా, బాలు దగ్గర నుంచి నువ్వు దండుకున్నటువంటి దండకాల గురించి ప్రశ్నిస్తున్నా, నువ్వు రియల్ ఎస్టేట్ ఓనర్ల దగ్గర నుంచి దండుకున్నటువంటి దండకాల గురించి ప్రశ్నిస్తున్నా. ఇలా కావలిలో ఏ సెక్టార్ని వదలకుండా నువ్వు దోచుకున్న భగవంతుని కూడా దోచుకున్నావు అనే దానికి నిదర్శనమే కొండబెట్టకొండలో బ్రహ్మోత్సవాలు చేస్తే రథమే పడిపోయింది ప్రతాప్ రెడ్డి నిన్ను చూసి, వెంకటేశ్వర స్వామి పడిపోయాడు నీ దెబ్బకు భయపడి. మేమెంత, దేవుడే భయపడిపోయాడు నీ దెబ్బకి, మేమెంత? మేము సామాన్యులనాయన ప్రతాప్ రెడ్డి గారు, మేము మంచి కుటుంబంలోనే పుట్టాం, మంచిగానే పెరిగాం, మా తల్లిదండ్రులు మాకు నమ్మినోడి కోసం మోసం చేయకుండా బతికాం ఇప్పటి వరకు కూడా. నువ్వు ఈదులోకి వస్తే నేను ఈదులోకి వస్తుండా, నేనేం తగ్గను, నీకేం భయపడను, నేను ఎక్కడికి పారిపోను. ఎలక్షన్ అయిన పాట అయ్యా పెట్టారు, ఇప్పుడు పోస్టులు పెట్టే చెంచాలయ్యా, ఊరు నుండి పారిపోయారయ్యా, మేము కావాలనే ఉన్నామయ్యా, మేము ఎక్కడికి పారిపోలేదయ్యా. అప్పుడు మీరు మగవాళ్ళు నాయన రండి తెలుసుకుందాం. మీరు పెట్టబల్లా మీ నాయకుడిని తీసుకొని డేట్ ఫిక్స్ చేయండి. ఉదయగిరి బీచ్ సెంటరా, పాతూరు శివాలయమా, లేదా కలుగోలమ్మా, లేదు ఏ టెంపుల్ అయినా సరే, తిరుమల వెంకట స్వామి కాడికి పోదామా, కాణిపాకం వినాయకుడి కాడికి పోదామా, ఎక్కడికైనా పోదాం. నేను లంచాలు వండుకోలేదు, నేను వసూలు చేయలేదు అని ప్రమాణం చేస్తే నేను దేనికైనా సరే. సుకుమారుడు ఒకే ఒక్క దాంట్లోనే నీకు నువ్వు చేసిన పాపంలో గ్రావెల్లో వీడిని పెట్టి ఆ డబ్బు నీకు లెక్క పెట్టి ఆ డబ్బు నీకు ఖర్చు పెట్టి ఆ పాప సొమ్ము నా చేతితో తప్పితే ఇంకెక్కడా నేను ఎవరు ప్రజల డబ్బు కానీ, సామాన్యుల డబ్బులు కానీ, అధికారులు బెదిరించి కానీ, లేదా ప్రజాక్షేత్రంలో ఉండేటటువంటి ఎవరినైనా మధ్యస్థాలు చేసి కానీ, సెటిల్మెంట్లు చేసి కానీ, దందాలు చేసి కానీ. ఈరోజు చెప్తున్నా, మనం మాట్లాడిన సుదర్శన్ రెడ్డి విషయంలో కూడా సాక్ష్యంతో సహా చెప్తా. ఈరోజు నా ఇంట్లో వీడియో కూడా ఉంది, రికార్డు. నా ఇంటికి ఎవరు తీసుకొచ్చాడో నా ఇంటికాడ డబ్బులు ఎవరు ఎత్తుకోపోయారు. నేను చాలా వీడియోలు కూడా బయట పెడతా తొందరలో.
విత్ ప్రూఫ్స్తో వస్తా. నీకు అప్పిచ్చిన కాగితాలతో సహా నువ్వు రాయించిన కాగితాలతో కూడా నాకు ఆడ ఈ రోజుకి అవి కూడా చూపిస్తా. కూటికి లేనోడి కాడా, ఏమీ లేనోడి కాడ ఏడు కోట్ల అప్పటి తీసుకున్నావా ప్రతాప్ రెడ్డి? ఆ మాట చెప్పా నీ చెంచాలకా. నువ్వు నాకు రెండు లక్షలు ఇచ్చావని చెప్తున్నావు. నేను చెప్తున్నా ఇదే దైవాధన సాక్ష్యం. నువ్వు రెండు లక్షల రూపాయలు పార్టీ ఆఫీస్ ఖర్చులకి ఇస్తే ఇంకొక రెండున్నర లక్షలు నేనేసి, నా మిత్రుడు మొన్న చనిపోయి, నేను చనిపోయిన సాగు కూడా పోలేకపోయా. బంగా ఇంద్రుడు నా మిత్రుడు, నేను పూజలో ఉండి పోలేకపోయా. ఈయనే దానికి సాక్ష్యం. ఏమామా ఎందుకంటే మన డబ్బులు ఎంత నేను నెల వడ్డీ వస్తుంది.